నమస్కారం, జై శ్రీరామ్. మీరు తమ్నేల్లో ఏదైతే చూసారో అదంతా కూడా నిజమే, ఎటువంటి క్లిక్ బైట్ అయితే కాదు. నిజంగానే సినిమా చూడండి, 25,000 అయితే మీరు గెలుచుకోండి. 25,000 అనేది హయ్యెస్ట్ ప్రైజ్ మనీ. అలాగే 500 అనేది లీస్ట్ అనమాట. తక్కువలో తక్కువ మీరైతే 500 అయితే గెలుచుకోవచ్చు. ఇది మొత్తం అందరికీ కూడా అంటేనా కాదు, జస్ట్ ఒక 2111 మందికి. సో 2111 మంది అయితే ఈ యొక్క అమౌంట్స్ అనేవి మీరు గెలుచుకోవచ్చు కేవలం సినిమా చూడడం ద్వారా. ఏం చేయాలి ఏంటనేది వీడియో చివరి వరకు చూడండి, క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు మీరైతే ఒక్క రూపాయి కూడా పే చేయవలసిన అవసరం అనేది లేదు, ఫ్రీగా సినిమా చూడండి. సో మీరైతే ఈ అమౌంట్స్ అనేవి గెలుచుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటి, ఆ సినిమా ఏంటి, అసలు అమౌంట్ ఎందుకు ఇస్తున్నారు ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి చాలు. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే తెలియదు ఆ యొక్క 2000 మెంబర్స్ ఎవరు, సో మనం అవ్వచ్చు. సో వీడియోని అయితే చూడండి. మీరు ముందుగా ఏం చేస్తారంటే మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఒక QR code అనేది ఇస్తున్నాను. ఈ QR కోడ్ని మీరు గూగుల్ ఇమేజెస్లో అయితే సో మీరు QR కోడ్ని స్కాన్ చేయండి. స్కాన్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ అనేది వస్తుంది. సో నేను ఇక్కడ పక్కన మీకు స్క్రీన్ రికార్డింగ్ కూడా నేనైతే స్టార్ట్ చేసి మీకు చూపిస్తాను అసలు ఏంటి ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో కంప్లీట్గా అయితే చూడండి, డెఫినెట్గా ఇది అయితే మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇంకా మీరు ఆ QR కోడ్ని స్కాన్ చేసుకోగానే మీకు అయితే ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో మీకు ఆ వెబ్సైట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, Khudirambose Republic Day contest Google form Telugu link అనేసి వస్తుంది. సో దాని మీద అయితే క్లిక్ చేయండి. కొంచెం లోడింగ్ అయితే అవుతుంది, just a minute. Yeah okay, ఇక్కడ చూస్తారు కదా మనకైతే వెబ్సైట్ అనేది వచ్చింది. మీరు ఆ గూగుల్ దాన్ని స్కాన్ చేస్తే మీకు ఈ విధంగా ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లియర్గా అయితే ఉంటుంది. జస్ట్ మీకు రఫ్గా అయితే నేను చదివి వినిపిస్తాను. ఖుదీరామ్ బోస్ సినిమా గణతంత్ర దినోత్సవ ప్రత్యేక పోటీ. సో ఇదైతే ఒక స్పెషల్ కాంటెస్ట్ అనమాట. రిపబ్లిక్ డే సందర్భంగా అయితే మనకి అది ఎప్పుడైతే ఉండదు. సో ఈ యొక్క స్పెషల్ పోటీలో మీరు కూడా పాల్గొండి, అలాగే ప్రైజెస్ కూడా గెలుచుకోండి. 25,000 ఉంది, 10,000 ఉంది. చదువుతున్నాం మొత్తం అంతా చూడండి. 77వ రిపబ్లిక్ డే సందర్భంగా మనకి ఈ యొక్క కాంటెస్ట్ అనేది నిర్వహిస్తున్నారు. అలాగే ఇప్పటికీ మన వందే మాతరం అనేది మనం ఈ వందే మాతరం గీతాన్ని రచించుకుని 150 సంవత్సరాలు అవుతుంది ఆ సందర్భంగా. అలాగే మన సుభాష్ చంద్రబోస్ గారి 129వ జయంతి కూడా ఈ యొక్క సంవత్సరం అయితే రాబోతుంది. కాబట్టి ఈ యొక్క కాంటెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు ఖుదీరామ్ బోస్. ముందుగా ఈయన గురించి కొంచెం తెలుసుకోవాలి మనం. ఖుదీరామ్ బోస్ అనేది ఈయన యంగెస్ట్ ఫ్రీడమ్ ఫైటర్ అనమాట. Youngest and the first freedom fighter in India. మనకి ఆ చిన్న ఏజ్లో భారత స్వాతంత్రంలో పాల్గొన్న మొదటి వ్యక్తి అనమాట. చాలా చిన్న ఏజ్, 18 సంవత్సరాల్లోనే ఆయన ఈ యొక్క భారతదేశం కోసం ఉరితాడునైతే ముద్దాడాడు. అది కూడా చిరునవ్వులు చిందిస్తూ. ఖుదీరామ్ బోస్ ఈ పేరుని మనం ఎక్కడ పుస్తకాల్లో అయితే వినుండం, చరిత్ర దాచిన ఒక పేరు అనమాట ఖుదీరామ్ బోస్. సో ఈయన ఒక గొప్ప ఫ్రీడమ్ ఫైటర్. మనందరికీ కూడా భగత్ సింగ్, అలాగే మన సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి వాళ్ళంతా కూడా మనకేంటంటే స్ఫూర్తిదాయకం అనమాట. వాళ్ళని చూసి మనం నేర్చుకుంటాం. కానీ వీళ్ళందరూ కూడా ఎవరైతే సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే భగత్ సింగ్ గారు, వీళ్ళంతా కూడా ఈ యొక్క ఖుదీరామ్ బోస్ గారిని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా స్వతంత్రంలో అయితే పాల్గొన్నారనమాట. అంతటి గొప్ప వ్యక్తి ఖుదీరామ్ బోస్ గారు. ఈయన గురించి ఇప్పటిదాకా తెలుసుకోలేదని అయితే బాధపడుతున్నా. చెప్తుంటేనే నా కళ్ళల్లో మీరు నీళ్ళైతే గమనించవచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది సినిమా అయితే. నేను ఆల్రెడీ చూసాను. 2022లోనే మనకి ఈ సినిమా వచ్చింది. కానీ మన దౌర్భాగ్యం ఏంటి అంటే ఇటువంటి అద్భుతమైన సినిమాల్ని మనం చూడడం, మనం ఆదరించాం. ఏ ప్రొడక్షన్ హౌస్ కూడా ఇలాంటి సినిమాల్ని రిలీజ్ చేయడానికి ముందుకు రావు. కొంచెం భావోద్వేగానికి అయితే లోన్ అవుతున్నా, అర్థం చేసుకోండి. సో 2022లోనే మనకి ఈ సినిమా అనేది వచ్చింది. ప్రొడ్యూసర్ కూడా చాలా కష్టపడ్డారు ఈ సినిమాని థియేటర్స్లో తీసుకురావడానికి, ఓటీటీలో తీసుకురావడానికి. ఎవరు సరే ఈ సినిమాని తీసుకుపోయేసరికి ఆయనే ప్లేమీ ఓటీటీ అని ఒక యాప్ని, ఒక వెబ్సైట్ని డిజైన్ చేసి దాంట్లో ఈ సినిమాని అయితే ప్లే చేశారు. కేవలం ఒక 100 రూపాయలు కడితే అప్పుడు మనం సినిమా చూడొచ్చు. కుటుంబం మొత్తం కూడా కేవలం ఒక 100 రూపాయలు కట్టి ఈ యొక్క అద్భుతమైన ఖుదీరామ్ బోస్ అనే చిత్రాన్ని అయితే చూడొచ్చు అనమాట. ఇప్పుడు మీ అందరూ కూడా ఫ్రీగా అయితే ఈ యొక్క చిత్రాన్ని చూడొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, క్లియర్గా ఉంది. ఉచితంగా ఖుదీరామ్ బోస్ సినిమా చూడండి, చరిత్ర తెలుసుకోండి, బహుమతులు గెలుచుకోండి. ఇదేంటంటే మనకి కేంద్ర ప్రభుత్వం వేవ్స్ అనే ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంటుంది. దాంట్లో మనకి ఈ యొక్క సినిమా అనేది ఫ్రీగా అయితే ఉంటుంది. మీకు వేవ్స్ యొక్క ఇక్కడ మీకు లోగో అనేది ఇస్తాను చూడండి. ఆ విధంగా మీకు ప్లే స్టోర్లోకి వెళ్ళి WAVES OTT platform అని టైప్ చేస్తే వస్తుంది. ఇదేంటంటే మన సెంట్రల్ గవర్నమెంట్ యాప్ అనమాట. సో దాంట్లో మీకు ఈ సినిమా అనేది ఫ్రీగా అయితే మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీరు క్లిక్ చేసుకున్నా కూడా వేవ్స్ దగ్గరికి అయితే వెళ్తారు. అలాగే దీని మీద మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా అయితే ప్రసంగించారనమాట ఈ యొక్క సినిమా మీద. సో ఈ సినిమా అంత మంచి సినిమా. అలాగే మీకు ఇక్కడ ప్లే స్టోర్కి సంబంధించిన ఒక లింక్ కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో దీని మీద క్లిక్ చేసినా డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్కి అయితే వెళ్తారు. అక్కడ నుంచి యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ నార్మల్గా ఉంటుంది. తర్వాత మీకు ఇక్కడ చూడండి, లింక్స్ అనేవి దేనికి దానికి ఉన్నాయి. ఏ లాంగ్వేజ్కి ఆ లాంగ్వేజ్కి లింక్ అనేది ఉంది. తెలుగు, హిందీ, బెంగాలీ, తమిళ్ ఈ యొక్క 4 లాంగ్వేజ్లో మీకు ఈ సినిమా అనేది అవైలబుల్గా ఉంది. మీరు ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ మీద క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీకు మూవీ అనేది ఓపెన్ అవుతుంది. మళ్ళీ వేవ్స్లోకి వెళ్ళి సెర్చ్ చేయాల్సిన అవసరం అనేది మీకు లేదు. సో డైరెక్ట్గా మీకు మూవీ అనేది ఓపెన్ అవుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసుకుంటే సినిమా చూస్తున్న సమయంలో సెల్ఫీ లేదా స్క్రీన్ షాట్ అనేది ఒకటైతే తీసుకోండి.
వేవ్స్ ప్లాట్ఫామ్లో మనకి ఏంటంటే స్క్రీన్ షాట్స్ అనేవి అలో చేయట్లేదు. సో నేను ఆల్రెడీ ట్రై చేశాను కాబట్టి మీకు ముందైతే చెప్తున్నా. ఒక ఫోటో అయితే తీసుకోండి సినిమా చూస్తున్నప్పుడు. మీరు టీవీలో అయితే టీవీలో లేదా మొబైల్ అయితే మొబైల్లో ఒక ఫోటో అయితే తీసుకోండి సినిమా చూస్తున్నట్టు. సినిమా ఆధారంగా ఒక వ్యాసాన్ని అయితే టైప్ చేసి ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి. అంటే మీరు సినిమా చూసిన తర్వాత మీకు సినిమా ఎలా అనిపించింది ఏంటనేది ఒక వ్యాసం అయితే టైప్ చేసుకోండి. సినిమాని అలాగే khudirambose గారి మీద మీకున్న అభిప్రాయాన్ని, సో ఆయన చేసిన ఆ యొక్క సేవ, దేశానికి చేసిన సేవ మీకు ఏ విధంగా అనిపించింది ఏంటంటే ఒక వ్యాసం అయితే, ఒక ఎస్ఐ అయితే రాసుకుని ఉంచుకోండి ముందుగానే. మీరు ఈ గూగుల్ ఫామ్ని ఫిల్ చేసే ముందైతే ఒక వ్యాసాన్ని రాసుకుని ఉంచండి. దీంట్లో సినిమాలో ఉన్న కొన్ని డైలాగ్స్ అన్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి. అలాగే సినిమా గురించి కూడా ఇంక్లూడ్ చేయండి. ఇక్కడ మీకు కింద చూడండి బహుమతులు అని అవుతుంది. బహుమతులు అలాగే గుర్తింపులు. మొదటి బహుమతి 25,000 ఒక్కరికే దేశభక్తి మెమెంటో ప్లస్ సర్టిఫికెట్ కూడా అయితే ఇస్తారు. సో నేను చెప్పిన 25,000 ఏదైతే మీరు తమ్నైల్ మీద చూసారో అది ఈ 25,000. కానీ దీంతో పాటు ఇంకా గిఫ్ట్స్ అనేవి ఉన్నాయి. సో ఎవరైతే వీడియో ఎక్కడ చూసారో వాళ్ళందరికీ ఈ గిఫ్ట్స్ కూడా తెలుస్తుంది. సో ఇంకా చూడండి, రెండో గిఫ్ట్ వచ్చేసి 10 మందికి 10,000 ఈచ్ పర్సన్కి 10,000 లెక్కన అయితే ఇస్తారు. అలాగే దేశభక్తి మెమెంటో ప్లస్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. మూడవ బహుమతి వచ్చేసి 100 మందికి 5,000 అనమాట. ఒక్కొక్కరికి 5,000 కాడికి అయితే ఇస్తారు. దీనికి మెమెంటో అయితే ఇవ్వట్లేదు, కానీ ప్రత్యేక సర్టిఫికేట్ అయితే ఉంది ఈ యొక్క థర్డ్ ప్రైజ్కి కూడా. అలాగే నాలుగవ బహుమతి 500 మందికి ప్రతి ఒక్కరికి కూడా 2,000 రూపాయల చొప్పున అయితే ఇస్తారు. దాంతోపాటు సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఐదో బహుమతి 1000 మందికి 1,000 రూపాయలు అనమాట. ప్రత్యేక సర్టిఫికెట్ ఉంది. సో అలాగే ఇక్కడ కింద ఇంకోటి ఉంది, ఎర్లీ బర్డ్స్ అనేసి ముందుగా సమర్పించింది. అంటే ఎవరైతే ఈ యొక్క గూగుల్ ఫామ్ని ముందుగా ఫిల్ చేసుకుంటారో ఎర్లీ బర్డ్స్ ఒక 500 మెంబర్స్కి ఈచ్ పర్సన్కి 500 రూపీస్ చొప్పున అయితే ఇస్తారనమాట. సో మీరైతే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే ఎప్పుడు లోపు కుదిరితే అంత త్వరగా మీరైతే ఈ యొక్క గూగుల్ ఫామ్ని ఫిల్ చేయండి. ఆ ఎర్లీ బర్డ్ మీది కూడా కావచ్చు, మీకు 500 రూపీస్ అనేవి డెఫినెట్గా వస్తాయి. డెఫినెట్గా కాదు, ఫస్ట్ 500 మెంబర్స్కి, మళ్ళీ రాకపోతే తర్వాత నన్ను అడగండి. ఒక ఆపర్చునిటీ ఉంది. సో దాన్ని మీకు తెలియజేయడానికి అయితే ఈ వీడియో చేస్తున్నా. భారతదేశంలో యువత పట్ల యువతకి దేశభక్తి అలాగే ధైర్యాన్ని ప్రేరేపించేలాగా గోల్డెన్ వన్ ప్రొడక్షన్స్ వాళ్ళు ఈ యొక్క మనకి కాంటెస్ట్ అనేది క్రియేట్ చేస్తున్నారు. నగదు బహుమతులు, జాతీయ సర్టిఫికెట్లు అందజేస్తున్నారు అనమాట గోల్డెన్ లైన్ ప్రొడక్షన్స్. సో ఈ కాంటెస్ట్ అయితే నిర్వహిస్తుంది. ముందుగా వాళ్ళకి thank you. ఎందుకంటే ఇటువంటి సినిమాని థియేటర్లో చూడాలంటే మనం అమౌంట్ అనేది పే చేయాలి. కానీ రివర్స్లో ఫ్రీగా సినిమా చూపించి కొన్ని క్వశ్చన్స్ అడిగి వాళ్ళే మనకి రివర్స్లో అమౌంట్ ఇస్తున్నారు. అది కూడా చిన్న అమౌంట్ కాదు, చాలా పెద్ద అమౌంట్ అనేది. సో మీకు సింపుల్గా ఈ సినిమా గురించి చెప్పాలి అంటే RRR 2 ఉంది, సారీ RRR ఉంది కదా, దాని పార్ట్ 2లా ఉంటుంది అనమాట. RRR ఎలా ఉందో సో ఆ విధంగా అయితే ఈ సినిమా ఉంటుంది. మీకు సినిమాలో షార్ట్స్ కానీ, డైలాగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కానీ ఇవన్నీ కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. సినిమా ట్రైలర్ కూడా ఉంది. సో దాన్ని కూడా నేను ఒకసారి మీకు చూస్తా, ఈ వీడియోలో చూపిస్తా. 2 minutes trailer ఉంటుంది, వీడియో ఎండింగ్లో పెడతా, డెఫినెట్గా అది కూడా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. సో ఈ విధంగా ఉంది. ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ ఫీజు ఏమీ లేదు, చూడండి గెలవండి అంతే. జస్ట్ ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు అనేది లేదు. అలాగే మేబీ దీన్ని బేస్ చేసుకుని ఏదైనా కొన్ని ఫేక్ కాంటెస్టెంట్స్ కూడా క్రియేట్ చేయొచ్చేమో. ఎటువంటి ఫీజు అయితే దీనికి లేదు, ఇదైతే ఒరిజినల్. నేను స్కాన్ చేసి మీకు చూపుతున్నాను కదా, ఇదైతే ఒరిజినల్, ఎలాంటి ఫీజు అనేది లేదు. అలాగే వ్యాసరచన పోటీ అనేది ఉంటుంది. సో మీరు ముందుగానే ఒక వ్యాసాన్ని అయితే రాసి పెట్టుకోండి. అలాగే ఒక షార్ట్ వీడియో కూడా మీరు క్రియేట్ చేసుకోండి. మీరు ఇన్ఫ్లుయెన్సర్ అయినా లేదా నార్మల్ కామన్ మ్యాన్ అయినా సరే ఒక షార్ట్ వీడియో అనేది క్రియేట్ చేయండి. మీకు ఈ సినిమా అనిపించింది ఏంటి, ఎలా అనిపించింది, ఒక రీల్ అనేది క్రియేట్ చేయండి. ఆ రీల్ కూడా మీరు దీంట్లో పోస్ట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క ఫామ్లో 4, 5 స్థానాలకు ఎవరైతే పోటీ పడుతున్నారో, అంటే ముందున్న మనకి ఆ 25,000, ఆ యొక్క 10,000, 5,000 ఇలాగ 3 ప్రైజులు ఉన్నాయి కదా ముందు, మనకి అవి ఏమీ వద్దు అనుకుంటే ఇక్కడ 4, 5 బహుమతులకి కొంచెం కండిషన్స్ అనేవి ఇచ్చారు. ఇక్కడ 4, 5 బహుమతులకి ఇక్కడ కొంచెం మళ్ళీ మనకి వీళ్ళు కండిషన్స్ అనేవి ఇచ్చారు. ఎవరైతే 4, 5 స్థానాల్లో ఉన్న బహుమతులకి మాత్రమే పోటీ పడుతున్నారో వాళ్ళకి ఇక్కడ కొన్ని స్పెషల్ కండిషన్స్ అనేవి ఇచ్చారనమాట. ఇక్కడ ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. సినిమా చూసి మీ పేరు, మీ ఊరు, మీ విద్యార్థి అయితే తరగతి, స్కూలు, వయసుతో పాటు కేబీ అంటే khudirambose అనే మెసేజ్ అయితే చేయండి. ఒక నెంబర్ నుండి ఒకరికి మాత్రమే అర్హత. మేము రిప్లై ద్వారా మీకు ఇచ్చిన సినిమాకు సంబంధించిన 5 సాధారణమైన ప్రశ్నలకు మీరు 4 సరైన జవాబులు ఇస్తే బహుమతులకు అర్హత పొందుతారు. వాళ్ళు ఏంటంటే సినిమా మీద బేస్ చేసుకుని కొన్ని ఒక 5 క్వశ్చన్స్ అయితే అడుగుతారు అనమాట. మనం జస్ట్ నార్మల్గా ఒక 4 క్వశ్చన్స్కి ఆన్సర్ చేసినా సరే మనమైతే బహుమతి తీసుకోవడానికి ఎలిజిబుల్ అవుతామన్నమాట. విన్ అవ్వండి, బహుమతులు గెలుచుకోండి. మేము ఈ సినిమాలో ఉన్న కొన్ని ప్రత్యేక సన్నివేశాల నుంచి ప్రశ్నలు అడుగుతాము కాబట్టి పోటీలో పాల్గొనడానికి ముందే వేవ్స్ OTTలో సినిమాను పూర్తిగా చూడండి. అందరికీ ఒకే విధమైన ప్రశ్నలు ఉండవు. ఇక్కడైతే మీరు గుర్తుపెట్టుకోండి, అందరికీ కామన్ క్వశ్చన్స్ అయితే ఉండవు అనమాట. క్వశ్చన్స్ అనేవి మారుతాయి. మనం ఎగ్జామ్స్ రాసినప్పుడు పేపర్ ABC అలాగే 4 పేపర్స్ వచ్చాయి కదా, సో అదే విధంగా మనకి ఇక్కడ కూడా క్వశ్చన్స్ అనేవి మారుతాయి అనమాట. మీ నిజాయితీ గల సమాధానాలు తుది ఎంపికను నిర్ణయిస్తాయి. సో దీంట్లో ఎవరైతే ఫేక్ చేయకండి, అందరూ కూడా జెన్యూన్గా అయితే ట్రై చేయండి, ఏని గట్టా వాడొద్దు. సో మనం సినిమా చూస్తే మనకు ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుస్తాయి. సినిమాని ప్రాణం పెట్టి అయితే చూడండి, చూడొచ్చు కూడా, సినిమా అంత బాగుంటుంది. మీరు ఏదో చూడాలి ఈ యొక్క ప్రైజ్ మనీ కోసం, ఈ యొక్క కాంటెస్ట్ కోసం సినిమా అయితే చూడకండి. నిజంగా సినిమా చాలా బాగుంది, డెఫినెట్గా చూడండి. చివరి తేదీ రిపబ్లిక్ డే జనవరి 26 రిపబ్లిక్ డే వరకు చివరి తేదీ. అప్పటి వరకు కూడా ఈ కాంటెస్ట్ అనేది రన్ అవుతూనే ఉంటుంది. మీరేమీ డిసప్పాయింట్ అయిపోకండి. అంటే ఈ పాటికే 500 మెంబర్స్ చేస్తుంటారు కదా, నాకు ఎర్లీ బర్డ్ అమౌంట్ రాదేమని డిసప్పాయింట్ అవ్వకండి. ఇంకా చాలా ప్రైజ్లు అనేవి ఉన్నాయి. సో మీరు దాంట్లో దేనికైనా సెలెక్ట్ అవ్వచ్చు. కాబట్టి మీరు డిసప్పాయింట్ అవ్వకండి, ఖచ్చితంగా అప్లై చేయండి. సినిమా అయితే చూడండి, మీరు అప్లై చేసినా చేయకపోయినా. అలాగే సందేశాల కోసం సంప్రదించండి. ఇక్కడ వాళ్ళు డైరెక్ట్గా ఫోన్ నెంబర్ ఇచ్చారు. అలాగే vijay@goldenrainproductions.com అనేసి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఉన్న మొబైల్ నెంబర్ కైనా కాల్ చేయండి, లేదంటే ఆ యొక్క ఈమెయిల్ కన్నా మెయిల్ అయితే చేయండి. సో ఇక్కడ మీకు ఈ విధంగా గూగుల్ ఫామ్ అనేది ఉంటుంది. మెయిల్, సో మెయిల్ ఇచ్చి ఎంటర్ అయితే నెక్స్ట్ ఒకటి క్వశ్చన్ అనేది అడుగుతుంది. మీ వయసు ఎంత, మీ పేరు ఏంటి, సో ఇలాగ కొన్ని బేసిక్ డీటెయిల్స్ అనేవి అడుగుతుంది అనమాట. అక్కడే మీకు ఒక దుక్కున వ్యాసం, దానికి అలాగే వ్యాసానికి ఒక పేరు పెట్టమంటుంది. ఆ పేరు కూడా మీరు ఒక ఫామ్లో ఇవ్వాలి. ప్లస్ దాంతోపాటు మీరు ఇక్కడే మనకి వ్యాసాన్ని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి వ్యాసాన్ని ముందుగానే టైప్ చేసి పెట్టుకోండి, దాన్ని కాపీ పేస్ట్ చేసేలాగా. ఇక్కడ నిజాయితీగా మీరైతే వ్యాసాన్ని రాయండి, ఎటువంటి ఏఐని కూడా వాడొద్దు. సో ఇప్పుడు ఒక్కసారి మనమైతే మీ అందరి ఆసక్తి కోసం ఒకసారి ట్రైలర్ని అయితే చూద్దాము. khudirambose నిజంగా సినిమా అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. కానీ ఈ సినిమాకి రావాల్సినంత ఆదరణ అనేది రాలేదు. డైరెక్టర్ గారు అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా చాలా ఇబ్బంది పడ్డారు అనమాట ఈ సినిమా తీసినందుకు. వాళ్ళు కూడా కొంచెం ఫినాన్షియల్గా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేశారు, రావాల్సిన ఆదరణ రాలేదు. మనం చెప్తున్నాను కదా, ఇటువంటి అద్భుతమైన సినిమాలు, దేశానికి పనికొచ్చే సినిమాలు, దేశభక్తి సినిమాలు మనం చూడం, అటువంటి మనం ఎంకరేజ్ చేయం. ఈ సినిమాలో ఎలాంటి ఐటమ్ సాంగ్స్ ఉండవు, అలాగే హీరోయిన్స్ కూడా ఉండదు. ముందైతే చెప్తున్నా, కేవలం ఒక ఫ్రీడమ్ ఫైటర్, ఒక నిజమైన ఫ్రీడమ్ ఫైటర్, రుద్దపడ్డ ఫ్రీడమ్ ఫైటర్స్ కాదనమాట. నిజమైన స్వతంత్ర సమరయోధుడి గురించి తెలుసుకోవాలి అంటే ఈ యొక్క సినిమాని అయితే మీరు డెఫినెట్గా చూడండి, మీకు నచ్చుతుంది. ఒక్కసారి మనం ట్రైలర్ని అయితే చూద్దాము. సో ట్రైలర్కి రియాక్షన్ అనమాట, లేట్ చేయకుండా ట్రైలర్ చూద్దాం.
ఈ రోజు మనం చెప్పబోయేది వార్త కాదు, వాస్తవం. ఒక 18 ఏళ్ల కుర్రాడు ఒక్కసారిగా దేశాన్ని కదిలించాడు. బ్రిటిష్ గుండెల్లో దడ పుట్టించాడు. 35 కోట్ల భారతీయులకి ఊపిరి పోశాడు.
అలాగే నేను చెప్తూ మర్చిపోయా, ఈ సినిమాలో మనకి సిస్టర్ నివేదిత ఉంటారు. ఆవిడ గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. అసలు సిస్టర్ నివేదిత ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆవిడ ఇండియాకి ఎందుకు వచ్చారు, ఇవన్నీ కూడా మనం ఈ సినిమాలో తెలుసుకోవచ్చు. సిస్టర్ నివేదిత గురించి కూడా ఈ సినిమాలో తెలుసుకోవచ్చు. సో అది కూడా చూడండి.
స్వాతంత్రం మన హక్కు, ఇవ్వమని అడుగుదాం, ఇచ్చే వరకు పోరాడదాం. మీరు సిద్ధమైతే అందామందరం, అందామందరం.
వందే మాతరం, వందే మాతరం.
బెంగాల్ ప్రావిన్స్ని రెండుగా విభజించాలని బ్రిటిష్ రాజ్ సిద్ధంగా ఉంది. ఈ నినాదాలు అసమ్మతుల వల్ల ఉపయోగం లేదు. వాళ్ళ అకృత్యాలకు అడ్డుకట్టబడాలంటే మనం ఎదురుదాడి చేయాలి.
ఈ జెండా నా గుండెలకు తాకితే నాకు హనుమంతుడంత బలం వచ్చినట్టు అనిపిస్తుంది.
లార్డ్ కర్జన్ ఈ అరాచకానికి ఆ రాక్షసుడే మన ప్రధాన శత్రువు.
లుక్స్ కూడా చాలా బాగుంటాయి సినిమాలో.
హింస వినాశనానికి కారకం. ప్రాణాలు తీయడం సరికాదు కుది.
యుద్ధం అనివార్యమైనప్పుడు చంపడం అధర్మం కాదు.
ఇదైతే మనకి మహాభారతం నుంచి రిఫరెన్స్ అనమాట. ఇలాంటి డైలాగులు ఈ సినిమాలో ఇంకా చాలా ఉన్నాయి. సో మీరైతే డెఫినెట్గా సినిమా చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది మీకు.
శత్రు అధర్మాన్ని పాటించిన ధర్మాన్ని పట్టుకోవడానికి నేను శ్రీరాముణ్ణి కాదు, ఖుదీరాముని.
వా
భారతదేశానికి ఖుదీరాం శక్తి కాదు, భారతదేశమే ఖుదీరాంకి శక్తిగా మారింది.
వా,
నేను చరిత్రలో లేకపోయినా పర్వాలేదు బరిందర్జీ, స్వతంత్ర భారత జ్యోతికి సమిధనైతే చాలు.
అది khudirambose. ఎలా అనిపించింది ట్రైలర్ మీకు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా బాగుంది ట్రైలర్ అయితే. అలాగే మీకు ఇంకొక విషయం చెప్పాలి, khudirambose గారు చనిపోతున్నప్పుడు ఆయన ఏజ్ వచ్చేసి జస్ట్ 18 ఇయర్స్ అనమాట. ఇప్పుడు 18 ఇయర్స్ పిల్లలు అసలు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారో సో చూడండి. అప్పట్లో ఆయన ఆడుకునే వయసులో అన్యాయాన్ని అయితే ఎదిరించారు. అలాగే ఆయన చనిపోయే ముందు, అంటే ఆయన్ని ఉరి తీసే ముందు ఆయన చేతిలో భగవద్గీత పుస్తకం ఉందని అయితే చెప్తారు. కానీ మనకి ఈ సినిమాలో అయితే అది చూపించలేదు. కానీ చరిత్ర ఏంటంటే మనకు చెప్తుంది ఆయన చనిపోయేటప్పుడు ఆయన చేతిలో భగవద్గీత పుస్తకం ఉందనేసి. అలాంటి ఒక గొప్ప వ్యక్తి గురించి మనకి తెలియదు, ఇన్ని రోజులు మనం తెలుసుకోలేదు, మన చరిత్రలో ఎక్కడ లేదు, చరిత్ర చెప్పని స్టోరీ అనమాట. ఎంతసేపు ఉన్న తాతల గురించి చెప్పుకుంటాం తప్ప మనం ఎలాంటి నిజమైన స్వతంత్ర సమరయోధుల గురించి అయితే తెలుసుకోము. అది మన దౌర్భాగ్యం. ఎంతసేపు కూడా రుద్దబడిన చరిత్ర మనం చిన్నప్పటి నుంచి చదువుతుంది, మన మీద అది రుద్దబడింది. నిజమైన చరిత్ర చాలా ఉంది, మనం తెలుసుకోవాలి ఇప్పుడు అది.
యాజ్ ఏ జెన్జీ మనం తెలుసుకోవాలి. ఇంకా ముందు తరాలకి కూడా మనం దీన్ని అయితే అందించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కాంటెస్ట్లో పాల్గొండి. కాంటెస్ట్లో పాల్గొన్నా పాల్గొనకపోయినా, అంటే మీకు ఈ వ్యాసం గట్రా రాసే ఎంత మీకు ఓపిక ఉన్నా లేకపోయినా మీరైతే ఖచ్చితంగా ఖుదీరామ్ బోస్ ఈ యొక్క సినిమాని అయితే చూడండి. డెఫినెట్గా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక గొప్ప సినిమా చూసాననే ఎక్స్పీరియన్స్ అనేది మీకు కలుగుతుంది. ఒక రియల్ ఫ్రీడమ్ ఫైటర్ గురించి కూడా మీరైతే ఈ సినిమా ద్వారా తెలుసుకుంటారు. ఈయన వచ్చేసి మనకి బెంగాల్ ఆ రీజన్కి సంబంధించిన వ్యక్తి అనమాట. ఇక్కడ మనకి ఈయన గురించి పెద్దగా తెలియదు, కానీ బెంగాల్లో ఈయన గురించి ఈయన కాలేజెస్ ఉన్నాయన్నమాట, అలాగే మ్యూజియంస్ ఉన్నాయి. సో ఈయనకి బెంగాల్లో చాలా ఆదరణ అనేది ఉంటుంది. ఈయన అక్కడ సంబంధించిన వ్యక్తి. ఈయన గురించి మనం తెలుసుకోవాలి ముందు తరాల వాళ్ళకి, అలాగే మన నాన్న వాళ్ళకి, మన పేరెంట్స్కి కూడా చెప్పాలి. నిజమైన స్వతంత్ర సమరయోధుడు ఖుదీరామ్ బోస్. అలాగే అతి చిన్న ఏజ్లో యంగెస్ట్ అండ్ అలాగే ఫస్ట్ ఫ్రీడమ్ ఫైటర్ అనమాట. సో ఈయన్ని చూసి ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొన్నారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఏంటంటే సెల్యూట్ చేయాలి నిజంగా. సో వాళ్ళు ఆ రోజున వాళ్ళ ప్రాణాలని త్యాగాలు చేశారు కాబట్టి ఈరోజు ఇండియాలో మనం ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం. వాళ్ళు కూడా నాకెందుకులే, నేను నా కుటుంబం బాగుంటే చాలు అనుకుంటే మేబీ మనం ఇప్పటికి కూడా ఇలాగే బ్రిటిష్ వాళ్ళ బానిస సంఖ్యలో ఉండేవాళ్ళమేమో. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. సో మీకు ఈ కాంటెస్ట్ గురించి అర్థమైంది అనుకుంటున్నా. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా మీకు అయితే నేను రిప్లై ఇస్తాను. మీరు ఆ యొక్క QR కోడ్ని స్కాన్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్తారు. తర్వాత ప్రాసెస్ అంతా కూడా మీకు అర్థమవుతుంది చదువుకుంటే. ఇక్కడ మీకు ఇంకొకసారి QR కోడ్ని అయితే ఇస్తున్నాను, ఒకసారి చూడండి. డెఫినెట్గా కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయండి, మూవీని కూడా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి కూడా డెఫినెట్గా షేర్ చేయండి. Thank you.